ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారి వ్యక్తిత్వాన్ని పరిచయం చేయవలసిందిగా ఉస్మానియా విశ్వవిద్యాలయం Telugu head of the department Sagi Kamalakara Sharma గారిని కోరుతున్నాను.
చరాహ ప్రేరయేత్ తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సభాయే ఈనాటి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి కేశవ మెమోరియల్ విద్యా సంస్థల కార్యదర్శి, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సహాచార్యులుగా పనిచేసి విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్లో సహాచార్యులుగా పనిచేసినటువంటి వారు డాక్టర్ అన్నదానం సుబ్రహ్మణ్యం గారు, ఇవాటి ఆవిష్కర్త, అత్యంత ఆప్తులు, పెద్దలు, కసిరెడ్డి గారికి గురువులు అయినటువంటి మాన్యులు ఆచార్య రంగాచార్య గారు, తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు ఆత్మీయులు ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారు, ఉస్మానియా విశ్వవిద్యాలయం పూర్వ రిజిస్ట్రార్ ఆచార్య వి కిషన్ రావు గారు, జాతీయ సాహిత్య పరిషత్ తెలంగాణ అధ్యక్షులు డాక్టర్ వడ్లూరి ఆంజనేయరాజు గారు, మాకు పాఠాలు నేర్పి మమ్మల్ని తీర్చిదిద్దినటువంటి ఆచార్య శివప్రసాద్ సార్ గారు, విజ్ఞాన సరోవర ప్రచురణల ద్వారా ఎన్నో గ్రంథాలను లోకానికి అందించినటువంటి శ్రీ కొండా లక్ష్మీకాంతరెడ్డి గారు, ఆత్మీయ మిత్రులు, భాస్వరంగా ఈ మధ్యకాలంలో అందరూ ప్రేమగా పిలుచుకుంటున్నటువంటి భాస్కర్ యోగి గారు, ఈనాటి కథానాయకుడు, అక్షరాకాశానికి మూలమైనటువంటి వారు గురువర్యులు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, అందరి యొక్క ఎదురుగా ఉన్నటువంటి పెద్దలు, పూజ్యులు అందరికీ కూడా, స్వరూపులందరికీ కూడా నమస్కారం. నా ప్రసంగం మొదలుపెట్టే ముందు బాగా నచ్చినటువంటి దుబ్బాకుల కృష్ణస్వామి గారి పద్యంతో మొదలు పెడదామని. కలము చేపట్టెనా కమనీయ రచనతో జాతిని మేల్కొల్పు సాత్వికుండు, వేదిక లెక్కెనా వేలాది శ్రోతల తన్మయం బొనరించు తాత్వికుండు, అడుగు ముందేసెనా హైందవ సంస్కృతి పల్లెల నగరాల పంచుచుండు, చేయి పైకెత్తెనా జేకొట్టి భారత జాతీయ భావాలు చాటుచుండు, పాప సంస్కృతి తొలగించ ప్రతినబూని కసిగ పోరాడు కసిరెడ్డి కవితండు, మంచితనమున వెన్నను మించినట్టి మెత్తనైనట్టి మనసున్న ఉత్తముండు. నేను గంటసేపు ఉపన్యాసం చెప్పిన దానికి ఈ పద్యాన్ని సరిపోతుందేమో అని నా ఊహ. అందుకే నేను కృష్ణస్వామి గారి దగ్గరికి వెళ్ళి రాగానే అడిగాను, నేను మాట్లాడతాను కానీ ఒక పద్యం మీకు చెప్పి మాట్లాడితే బాగుంటుందేమో అని. ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారిది ఇంతకుముందే అధ్యక్షులు వారు చెప్పినట్టుగా గురు పౌర్ణమి నాడు పుట్టినటువంటి వారు. మరి దాంట్లో ఏం మహిమ ఉంటుందో మనకు తెలియదు. వ్యాస పౌర్ణమి నాడు పుట్టిన వాళ్ళందరూ అపర వ్యాసులు అవుతారేమో. వారు కూడా అపరవ్యాసులు అయ్యారు. ఆయన అనేక పుస్తకాలు రాసి లోకానికి పంపించారు, ఈయన లోకానికి పంపించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం మొత్తంలో తెలుగు శాఖలో అనుకుంటాను నాకు తెలిసి బహుగ్రంథ రచయితలు వేదిక మీద వీళ్ళిద్దరే ఉన్నారు. ఆచార్య శివప్రసాద్ గారు, ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరే. ఇన్ని గ్రంథాలు రాసినటువంటి వాళ్ళ పేర్లు ఏవైనా కనపడితే వీళ్ళిద్దరిపై కనపడతాయి. బహుగ్రంథ రచయితలు. ద్రౌపదమ్మ మేఘారెడ్డి గర్భ శుక్తి ముక్తాఫలమైనటువంటి ఆచార్య కసిరెడ్డి గారు ఈ రోజున గురు పౌర్ణమి నుండి మనము ఎనభైవ సంవత్సరం ఉత్సవం చేసుకుంటున్నాం. నిజానికి ఈ ఉత్సవాన్ని నిర్వహించడం కోసం చాలా తాపత్రయపడ్డాం. ఆ రోజునే నిర్వహించాలి, తెల్లారి నిర్వహించాలి, లేదా వారి పుట్టినరోజు అయినటువంటి పదమూడవ తేదీ నిర్వహించాలి, ఇంకేదేదో ప్రయత్నాలు చేశాం. హాళ్ళు దొరికితే మనుషులు దొరకలే, మనుషులు దొరికితే హాల్ దొరకలే, ఇంతకు అన్నీ జరిగినా పుస్తకం బయటికి రాలే. చిట్ట చివరికి కేశవ మెమోరియల్ హాల్ మాకు మార్గదర్శకం దొరికింది. అన్నదాన సుబ్రహ్మణ్యం గారి అండ మాకు దొరికింది ఇక్కడ. ఈ ఉత్సవం ఎందుకు అనేటటువంటిది ఒక ప్రశ్న. ఎప్పుడైనా సరే ఇదేమిటి అంటే మన విద్యార్థులు అనేటటువంటి భావన ఉంటున్నప్పుడు ఏది ఎవరికి ప్రేరణ, ఎందుకు చేయాలి ఉత్సవం, ఈ అశీతి ఉత్సవం ఎందుకు? ఆయన కవిగా చాలా పుస్తకాలు రాశాడని చేయాలా, వక్తగా కొన్ని వేలాది వేదికలు పంచుకుంటున్నందుకు చేయాలా? ఎందుకంటే ఆయన నాకు తెలిసి యాభై సంవత్సరాలుగా ఉపన్యాసాలు ఇస్తున్నట్టున్నారు, ఇంకెక్కువనే ఉన్నాయేమో నాకు తెలియదు. సంవత్సరానికి మనకు ముప్పై రోజుల పాటు నెలకొన్నప్పటికీ కూడా మూడు వందల అరవై రోజుల్లో కనీసం రెండు వందల యాభై ఉపన్యాసాలనే అనిస్తారు. రెండు వందల యాభై ఉపన్యాసాలు ఇంటూ యాభై సంవత్సరాలు వేసుకుంటే ఇప్పుడు మనకు మొత్తం ప్రాంతాల్లో, తెలంగాణ కాదు భారతదేశం మొత్తంలో కూడా అత్యధికంగా ఉపన్యాసాలు ఇచ్చినటువంటి వారు అని రికార్డు ఏదన్నా కనుక ఉండేటట్టయితే ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారిదే అవుతుంది. ఐదవ తరగతి పిల్లలు ఏదన్నా స్కూల్లో వార్షికోత్సవం చేసుకుంటున్నారు రావాలి అంటే వారికి వెళ్ళి కథలు చెప్పొస్తారు. అంతర్జాతీయ వేదికల మీద కూర్చొని అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేయగలిగినా చేస్తారు. అంతేకాదండి, జడ్జిలకు పాఠాలు చెప్తారు, నర్సులకు పాఠాలు చెప్తారు, ఖైదీలకు కూడా పాఠాలు చెప్పొస్తారు. అక్కడ జడ్జికు, ఇక్కడ ఖైదీలకు. ఇంతమందికి పాఠం చెప్పగలిగినటువంటి వారు, వ్యక్తిత్వ వికాసాన్ని నిర్మించజేయగలిగిన వాళ్ళు, అవసానుకూలంగా మాట్లాడగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారో అనుకుంటే మా కసిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఒకటే. అందుకే అశీతి ఉత్సవం. ఆచార్యులకు ఆచార్యుడు. అద్భుతంగా కాలేజీలో కూర్చుంటే మేమందరం కూడా ఆయన క్లాస్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసుకునేవాళ్ళం. ఎందుకంటే సార్ క్లాస్ అయిపోతే మనం వెళ్ళిపోవచ్చు. ఇవాళ సార్ క్లాస్ ఉంది కాబట్టి ఉండాలి. మాకు రెండే క్లాసులు ఉండేవి అప్పట్లో. గంటన్నర గంట నలభై నిమిషాలకు ఒక క్లాస్ ఉండేది. రెండు గంటల సేపు రెండు గంటల సేపు ఇద్దరు క్లాసులు తీసుకునేవాళ్ళు. నాలుగు గంటలే మొత్తం ఉండేది. బట్ మూడు గంటల్లో పూర్తయ్యేది. పది నుంచి ఒకటి వరకే రెండే క్లాసులు. సార్ క్లాసు ఉందంటే మాత్రం వాళ్ళు ఫుల్ హాల్ నిండిపోయేది. ఆ ఉపన్యాస ధార అటువంటిది. అటువంటి ఉపన్యాసాలు ఇచ్చేటందుకు అశీతుత్సవం చేయాలా మనం ఆలోచించుకోవాలి. పోనీ పరిశోధన ఏమైనా చేశారా అనుకుంటే పొడుపు కథలు ఇంత లావు గ్రంథం. ఆ తర్వాత జానపదం, భాష, సాహిత్యం, సంస్కృతి నిరంతరంగా ఒక్కొక్క దాంట్లో నుంచి కొత్త కొత్త విషయాలు బయటికి తీస్తారు. బతుకమ్మ పండుగలో మూలాలు ఏంటంటారు, మన భాష మన యాస ఏంటంటారు, ప్రతిదీ ఒక పుస్తక రూపంలో అప్పటికప్పుడు రాసి ఇవ్వగలిగి, ఇవాళ రాత్రికి భావన వస్తే రేపు రాత్రికి ప్రింటింగ్కి వెళ్తుంది, ఎల్లుండి పొద్దున పుస్తకం వస్తుంది సార్ చేతుల్లో నుంచి. ఇంత గొప్పగా పుస్తకాలు రాసినందుకనే అశీతి ఉత్సవం చేయాలేమో అని అనిపించింది. తర్వాత సంపాదకునిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటే బయట పుస్తకాలకు అనేక పుస్తకాలకు వారు సంపాదకులుగా ఉన్నారు. అంతేకాదు, నాలుగు ప్రధాన పత్రికలకే పుస్తకాలుగా సంపాదకునిగా ఉన్నారు. విశ్వ హిందూ పత్రిక ఉంది, గీతాజ్ఞాన సమాచారం ఉంది, శివానంద భారతి ఉంది, పుష్పగిరి స్వామి వారు కూడా పిలిపించుకొని పుష్పగిరి భారతి కూడా నిర్వహించారు. మరి ఒక సంపాదకునిగా నిలబడ్డాడు కాబట్టి ఇది చేయాలా. ఇక జాతీయ సా వాద సాహిత్య ప్రచారకునిగా అన్నారు. కాలుకు బలపం కొట్టుకుని అనే పదాలు వాడుతూ ఉంటుంటారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడానికి. కాదు, లోకం లోపల సైతాన్లను వదిలించడం కోసం అనవసరమైనటువంటి భావాలు పెంచుకొని దేశభక్తిని దూరం చేసుకునేటువంటి వాళ్ళ కోసం చేసేటటువంటి నిరంతర ప్రయత్నం లోపల ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ ఒక్క నిమిషం ఏ ఒక్క రోజు కూడా తన ఉద్యోగ ధర్మాన్ని విధలేదు, ఏ సాయంత్రం కూడా ఏ వేదిక ఎక్కకుండా కూడా ఆగలేదు.
తెలంగాణ పల్లె ప్రాంతాల లోపల ఉన్న ప్రతి ఊరిని వారు చూసినట్టుగానే నాకు గుర్తు. ప్రతి గల్లీ హైదరాబాదులో వారికి పరిచితమే. ఎన్నో అవధానాలు, ఎన్నో వ్యవహారాలు నిర్వహించడంలోనూ వారు సహకరించారు. అంతేకాదు, ఎన్నో ప్రదేశాలకు వెళ్ళిపోయి ఆ ఊర్లో, ఆ చిన్న పల్లెల్లో అక్కడ ఎవరు లేకుంటే, నేను కూడా సార్తో చాలాసార్లు ఉన్నాను, అక్కడ ఎవరు లేకపోతే కుర్చీలు మనమే వేద్దాం పట్టు, ఇంకెవరు లేరు కదా ప్రస్తుతం, కొంచెంసేపు అయితే అందరూ వస్తారని చెప్పేసి అని కుర్చీలతో వేసే కార్యకర్త ఆయన. ఆ తర్వాత కావ్యకర్త. మళ్ళీ మాట్లాడారా, అయిపోయిన తర్వాత సారు జేబుకు ఎన్ని చిల్లులు వదిలాయో నాకు తెలుసు ప్రత్యక్షంగా. అక్కడి నుంచి వచ్చింది రూపాయి ఉండదు. కానీ తన భావ ప్రచారం కోసం, తాను తీసుకున్నటువంటి దీక్షాబద్ధత కోసం, తాను తీసుకున్న నిర్ణయం కోసం లోకానికి వినియోగపటమైన ధర్మం అనుకున్నారు. జాతీయవాదాన్ని ప్రచారం చేసుకుంటూ అరవై ఏళ్లుగా రెండు మోకాళ్లకు నొప్పిలు చేసుకొని ఒకేసారి ఆపరేషన్ చేయించుకొని రెండు నెలల లోపల మళ్ళీ బండెక్కి తిరిగినటువంటి గొప్పవారు మా సార్ ఒక్కరే, ఇంకెవరు తిరగరు కూడా. ఇది మరి ఎందుకు చేయాలా అని చెప్పేసి అని అనిపిస్తుంది. ఒక ఆధ్యాత్మికవేత్తగా గీతాజ్ఞాన ప్రచారం కనుక మొదలుపెట్టేటట్టయితే, జ్ఞానయజ్ఞం అని మొదలు పెడితే వారం రోజుల పాటు మా భాస్కర్ యోగి గారు కానీ వారు కానీ మొదలుపెట్టారంటే వన్ వీక్ ప్రోగ్రామ్స్, ఎక్కడెక్కడ యజ్ఞాలు జరుగుతున్నాయో అక్కడికి వెళ్తారు, అక్కడ కూర్చొని ఉపన్యాసాలు ఇచ్చేస్తూ ఉంటుంటారు. వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి గొప్ప పనులు చేసేటటువంటి వాడు. అట్లని పరిపాలనా దక్షత లేదా, ఉస్మానియా తెలుగు శాఖ లోపల బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా ఉన్నారు, కోటి ఉమెన్స్ కళాశాలలో చాలాసార్లు అధ్యక్షునిగా ఉన్నారు, తర్వాత ఉస్మానియా తెలుగు శాఖ అధ్యక్షునిగా పనిచేశారు. బయట చాలా పనులు చేసి ఉండొచ్చు, నేను ప్రత్యేకమైన కొన్నే చెప్తున్నాను. ఇంతేకాదు, తిరుమల తిరుపతి దేవస్థానం ఆయన కూడా, ఆయన పెద్ద మనిషి, ఈ ఈ ప్రచారం చేసేట ఆయన ఎవరో మనకు దొరికితే బాగుండని అనుకున్నాడేమో, ఆ వెంకటేశ్వర స్వామి ఈ వెంకటాచార్యులను పిలిపించుకున్నాడు. పిలిపించుకొని ధర్మ ప్రచారవర్తగా ఆయన తీసుకుని పోయి ఎక్కడ కూర్చోబెట్టుకున్నాడు. అక్కడ రెండేళ్ల పాటు రాష్ట్రం మొత్తం పూర్తిగా తిరిగి ధర్మ ప్రచారం కోసం కష్టపడ్డాడు. అందుకే ఈ శీతి ఉత్సవం చేయాలా. ఆయన దగ్గర ముప్పై మంది పైన ఇప్పటికీ ఎంఫిల్ పిహెచ్డీలు చేశారు. ముప్పై మంది పిహెచ్డీలు, పద్నాలుగు మంది ఎంఫిల్స్ చేశారు. వారి జీవితం పైన ఇప్పటికీ ఐదుగురు ఇక్కడ కూడా ఉన్నారు, ఒకరిద్దరు ఐదుగురు మన వారికి సంబంధించిన పిహెచ్డీ చేస్తున్నారు. కసిరెడ్డి గారి జీవితం ఆధ్యాత్మిక సాహిత్యం, జానపద సాహిత్యం అనుకుంటూ వారు పిహెచ్డీలు చేస్తున్నారు. ఎన్నో పురస్కారాలు వచ్చాయి ఇప్పటికీ, పేర్లు ఇప్పుడు నేను చెప్పుకుంటూ పోలేను. గేయం, పద్యం, వచనం, శతకం, కథ, నవల, నవలిక, జానపదం, వ్యాసం, విమర్శ, అనువాదం, ఆధ్యాత్మికం, సామాజిక వ్యాసాలు, పత్రికా సంపాదకత్వం, ఇటువంటివి అసలు ఇన్నిట్లో ఉన్నవి మనకు ఊహించలేనటువంటి ఉంటాయి. విశేష సంచిక సంపాదించ కూడా ఆయన అయితే ఆయన మీద ఇప్పటికీ ఒకటి మొట్టమొదట్లో చిన్నది ఒకటి త్రింశతి అనే పేరుతో ఒకటి వచ్చింది. ప్రస్తుతం తర్వాత రోజుల్లో ఇర తొంభై నాలుగులో రెండు వందల ఎనభై ఎనిమిది పేజీలతోని సుదర్శనం అనే ఒక పుస్తకం వచ్చింది. రెండు వేల ఆరులో అప్పుడు నేను కూడా ఒక సంపాదకునిగా ఉంటూ దివ్యభారతి అని పేరు కలిగినటువంటి గ్రంథం వచ్చింది. ప్రస్తుతం ఏడు వందల యాభై ఆరు పేజీలతోని ఆయన అక్షర ఆకాశం అంత ఎత్తుగా కొత్తగా వచ్చినటువంటి గ్రంథం రాబోతుంది. ఇటువంటి గ్రంథాలే కాకుండా సాహితీ రూపక ప్రయోక్త వారు అష్టదిగ్గజ కవుల లోపల అనేక పాత్రలు వేసి భువన విజయాన్ని మురిపించిన వారు. ఒంటికి రంగు కూడా వేసుకొని తిరిగారు. ఓకే, ఆ తర్వాత రంగు వేసుకోవడం కన్నా కూడా సమాజాన్ని ప్రేరేపించాలంటే మరొక భావన కావాలి అని చెప్పేసి ఆయన సురవరం ప్రతాపరెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని గోల్కొండ సాహితీ విజయం అని పేరుతోని అద్భుతమైనటువంటి గోల్కొండ సాహితీ రూపకాన్ని తయారు చేశారు. అనేక మంది కవులందరూ కూడా సురవరం ప్రతాపరెడ్డి గారి ప్రదేశానికి వస్తున్నప్పుడు చాలా చోట్లలో ఓగేటి అచ్యుతరామ శాస్త్రి గారు ఉంటున్నంత కాలం సారు ఆదిరాజు వీరభద్రరావు గారుగా పాత్ర వహిస్తే, వారి కాలం చేసిన తర్వాత సారే సురవరం ప్రతాపరెడ్డి గారుగా చాలా కార్యక్రమాలు చేశారు. కార్గిల్ విజయానంతరం కథన విజయం అని పేరుతో వేశారు, స్వదేశీ విజయం అని పేరుతో వేశారు. అదేవిధంగా మేము విద్యార్థులుగా చదువుతున్న సందర్భాల లోపల సారును బృహస్పతిగా పెట్టి మమ్మల్ని అందరినీ కవులుగా పెట్టి తలా ఒక కవులు, ఏం కవులు, శతక కవి, ప్రబంధ కవి, పురాణ కవి, ఇతిహాస కవి, స్త్రీ కవి, ఇట్లా పేర్లు పెట్టేసేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క పేరు పెట్టేసి మా మా సాహిత్య ప్రక్రియ ఎట్లా లోకంలో ఉద్భవించాయి, ఎట్లా వికసించాయని చెప్పడానికి కోసం, పిల్లల్లో స్ఫూర్తి నింపడం కోసం ప్రయత్నం చేసి అద్భుతంగా మమ్మల్ని అందరినీ ప్రేరేపించినటువంటి వారు గురువర్యులు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు దాంట్లో ఉన్నారు. ముట్నూరి కృష్ణారావు గారు సంపాదించినటువంటి కృష్ణాపత్రిక దర్బార్ ఉండేది. ఆ కృష్ణాపత్రిక దర్బార్ అనేటటువంటి దాంట్లో కూడా కవులు సంగమాన్ని పెట్టి రాళ్లబండి కవితాప్రసాద్ గారు ప్రయోక్తగా ఉంటూ నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం లోపల కూడా మేమందరం కూడా పాల్గొన్నాం. అప్పట్లో గల్లీ నుంచి ఢిల్లీ దాకా మమ్మల్ని తిప్పినటువంటి సారు ఒకరే ఒకరు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు. కృష్ణాపత్రిక శతజయంతి ఉత్సవాల సందర్భంగా వాజ్పేయి గారింట్లో ఆ పుస్తకం ఆవిష్కరణ అయినప్పుడు మా ముఖాలకు మమ్మల్ని ఎవరు పీఎం ఇంటికి తీసుకెళ్తారు, సారు తోక పట్టుకున్నాం కాబట్టి మమ్మల్ని పీఎం ఇంటికి కూడా తీసుకెళ్లారు. ఇట్లా మొత్తానికి ఎక్కడికైనా సరే ఏ రకమైనటువంటి ప్రయత్నం చేసినా కానీ సారు యొక్క గొప్పతనం ఇది. అందుకని ఈ అశీతి ఉత్సవం విద్యార్థులతో అతి సాన్నిహిత్యం, తిట్టినప్పటికీ గట్టిగా తిడతారు, ప్రేమిస్తే అంతకన్నా గొప్పగా ప్రేమిస్తారు, తిట్టేది కూడా ప్రేమించడం కోసం మాత్రమే. ఈ విధంగా ఆయన రాసినటువంటి మొత్తం గ్రంథాలు ఇప్పుడు మాకు దొరికిన నూట ముప్పై ఆరు, ఇవాళ రేపు ఇంకోటి కూడా ఒక శతకం వస్తుంది, విజినేపల్లి లక్ష్మీ వెంకటేశ, ఇది మకుటంతోని ధర్మ సంబంధమైనటువంటిది, అది ఇంకా రాలేదు. ఇవాళ ఆవిష్కరణ కావాల్సి ఉంటే కానీ చిన్న టెక్నికల్ మిస్టేక్ వచ్చి అయిపోయింది. అయినప్పటికీ కూడా నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు పుస్తకాల్లో మేము వెతుక్కుంటే వెతుక్కుంటే దొరికినవి ఇప్పుడు నూట మూడు పుస్తకాలు మాత్రమే మాకు. ఈ నూట మూడు పుస్తకాల మీద సమీక్ష ఇప్పుడు వస్తున్నటువంటి అక్షరాకాశం, దీని గురించి భాస్కర్ యోగి గారు మాట్లాడతారు కాబట్టి నేను వెళ్ళను. ఆ ఆ అక్షరాకాశం అనేటటువంటి భావన ఆకాశానికి ఎత్తినటువంటి వారి అక్షరానికి సంకేతంగా భావన చేస్తున్నాం. సరే, దాని గురించినటువంటి వివరణ అంతా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక చిట్ట చివరిగా ఒక మాట చెప్పుకోవాలి వేదిక మీద. ఇది సారు వాత్సల్యానికి సంకేతంగానే చెప్పేటటువంటి మాట. రెండు వేల ఏడు సమయం లోపల ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పోస్టులు పడ్డాయి. నేను మూడు వేలకు చక్కని శాలరీ కోసం తెలుగు విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నాను. మూడు వేల శాలరీ నాకు అప్పుడు, పార్ట్ టైం టీచరు. బట్ కీర్తి మాత్రం చాలా పెద్దది. మా కృష్ణారెడ్డి గారు ఎదురుగా నవ్వుతున్నారు. అక్కడ చదువుతూ ఉంటుంటే మాకు చెప్పలేనంత కీర్తి ఉండేది అక్కడ. ఈ తెలుగు డిపార్ట్మెంటు పోస్టులు గీస్టులు ఈ అనవసరం దండగా హాయిగా ఉంది అక్కడ అని చెప్పేసి మేము ఆనందంగా ఉండేవాళ్ళం. కానీ ఇంటికి వచ్చేసి, అప్పట్లో ఈ ఫోన్లు గిన్లు లేవు కాబట్టి ఇంటికి వచ్చి కూర్చు మా శ్రీమతి దగ్గర కూర్చొని శర్మ అప్లై చేస్తున్నాడా లేదా అని అడిగాడు. ఆయన చేయడట సార్, అక్కడనే వస్తుందట, అక్కడ ఎవరో ఇస్తారట సీటు అని చెప్పేసి అని అంటేవాడు. అంటే ఆయనకు అప్పుడు అప్పటికే ఇంటర్వ్యూస్ ఎట్టెట్లా మార్కులు వేస్తారన్న అనుభవంతో రెండు సార్లు మూడు సార్లు ఇంటికి వచ్చి నేను లేను, ఇటు ఇట్లా వేస్తారు, ఈ మార్కులు వేస్తారు, దీనికి ఇట్లా వేస్తారు, ఈయన కాకుండా ఎవరు అప్లై చేయాలి. నేను ఒకసారి వెళ్ళినప్పుడు సార్ నాకు ఎందుకు సార్ అనవసరంగా రొంపిలకు దింపకండి సార్ అన్నాను. అంటే ఎవరు చెప్తారా మరి, మా దగ్గర భాషాశాస్త్రం ఎవరు చెప్పాలనుకుంటున్నావు ఉస్మానియాకు, సంస్కృతం ఎవరు చెప్తారనుకుంటున్నావు, ప్రాచీన సాహిత్యం ఎవరు చెప్తారు, రావాలి అంతే అని చెప్పేసి నువ్వు ఒకసారి బెదిరించండి సారు. చివరికి తప్పక అప్లికేషన్ పడేస్తే అదృష్టం నన్ను వరించింది. ఇంకా విశేషం ఏంటంటే అప్పుడు తెలంగాణ విశ్వవిద్యాలయంలో సారు మొట్టమొదటిసారిగా వెళ్ళి ఓ ఆరు నెలల పాటు అక్కడ ఉండి మొత్తం డిజైన్ చేసి వచ్చారు అక్కడ తెలుగు పాఠాలకు. ఆయన రిటైర్ అయిన తర్వాత ఆ రిటైర్ అయిన తర్వాత మళ్ళీ ఆయన కూడా ఇంటర్వ్యూకి రమ్మన్నారు, ఇంకో ఐదేళ్ల పాటు ఇస్తామని. సరే, కారణాలు అనేకం. సారింటికి ఒకసారి పోయి కూర్చుంటే నేను ఈ పద్యాలు ప్రిపేర్ అవుతున్నానయ్యా అని చెప్పేసి అని ఏదో నాలుగు పద్యాలు చెప్పాను నాకు. నేనేదో విన్నా ఈ సారిట్ని అంటుంటారులే ఎప్పటికీ అని. దాంట్లో ఏదో ఆపురి బాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి అనుకుంటే ఏదో పద్యం చెప్పిండ్రు. నేను ఎగ్జామ్కి పోయిన తర్వాత నేనేం చెప్పాలనుకుని ఆ పద్యం నేను చెప్పొచ్చిన, నాకు ఉద్యోగం ఇచ్చిన కానీ ఆయనకి ఇవ్వలేదు. ఇది విశేషం. అందుకని ఈ గురువులు ఈ రూపంలో మనకు భగవంతుడు ఏదో రూపంలో ఒక గురువును మనకు సూచన చేస్తుంటారు. ఆ గురువులు ఈ రోజున ఇటువంటి వ్యవహారం మనకు అశీతి ఉత్సవం నిర్వహించుకునేటటువంటి అవకాశం మనకు కలిగింది. అక్షరాకాశం లోపల ఆయన నిబంధించే అవకాశం కలిగింది. దీనికి ఈ పుస్తకానికి రచయితలుగా ఉన్నటువంటి వాళ్ళని పెద్ద చిన్న అందరినీ కూడా మా శ్రీమతి పాపం బాగా ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టింది. అందరికీ ఒకవైపు క్షమాపణలు, మరొక వైపు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇక్కడ చాలామంది విచ్చేశారు, అందరికీ ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా దీంట్లో ఒక మాట ఖచ్చితంగా చెప్పాలి, పేరు కమలాకర్ శర్మ అని పైన ఉంది తప్ప ఏ ఒక్క అక్షరంతో నాకు సంబంధం లేదు. దీంట్లో ఏ ఒక్కరితోనే నేను మాట్లాడలేదు, ఏ ఒక్క విషయం నేను చూడలేదు. ఇది నిజానికి ఏదో యూనివర్సిటీలో పక్కన ఉన్నందుకు నా పేరు బలవంతంగా మనోహరి పెట్టిందే తప్ప ఇది మనోహరి సంపాదకత్వం వహించవలసినటువంటి ఒకే ఒక పుస్తకం.
పూర్తిగా ఆమెనే మొత్తం చూసింది. ఫైనల్గా మాత్రం ఒక్కొక్కసారి ఇట్లా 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 అని చెప్పేసి చెప్తుండేది, అంతవరకే తప్ప నేను లోతుల్లోకి వెళ్ళలేదు. మార్గదర్శనం మాత్రమే పని, కర్త కర్మ క్రియ మనోహరి. ఆ మనోహరికి ప్రత్యేకంగా సారు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. అనేక రకాల వ్యక్తులు మాకు సహకరించారు పని చేస్తున్న సందర్భంలో. ఇది వన్ మంత్లో జరిగిన ప్రోగ్రాం అండి. మొత్తం కూడా ఒక మాసంలో జరిగినప్పుడు నిజానికి అందరినీ ఒత్తిడి పెట్టక తప్పలేదు. మాకు నాలుగు సంవత్సరాలుగా అనుకుంటున్నాం. ఇది మూసీ పత్రిక నుంచి అనుకుంటున్నది ఏంటంటే, మేము ఇద్దరి పేర్లే అనుకున్నాం, మూడో వారు అనుకోకుండా మాకు కలిసి వచ్చారు. ఒకరు వారి గురువైనటువంటి సాహితీ శ్రీరంగం శ్రీరంగాచార్య గారి గురించి, ఒకటి కసిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి. వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి, మీరు మీ కళ్ళ ముందర మేము పుస్తకాలు పెడతాం, ఈ ఎవరో ఇంక అందరూ పోయిన తర్వాత పుస్తకాలు ఏం సార్, అనవసరంగా బాగుండదు ఇది అని చెప్పేసి అని అన్నాం. అన్న తర్వాత వారిద్దరూ ఎందుకో విన్నారు. మొత్తానికి వారి మీద మొదటి పుస్తకం వచ్చింది, మళ్ళీ వీరి వెనకకు పడింది. వీరి మీద ఈ ఎనభయో సంవత్సరం వస్తే తప్ప రాకూడదని అనుకుందో ఏమో, అందుకని ఇప్పటికీ అది రూపానికి వచ్చింది. ఈ రూపానికి రావటం వెనక మా ఇంట్లో కష్టపడ్డ వాళ్ళు, ఎందుకంటే ఇంట్లో కూర్చొని ప్రూఫ్లు అరుణ గారు వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలామంది ప్రూఫ్లు చూశారు. ప్రతిదీ ప్రతి మాట కూడా అనేక రకాల వ్యక్తులు పనిచేశారు దీని వెనక. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఒక చిన్న అనౌన్స్మెంట్తోని నా మాటలు ముగిస్తాను. కసిరెడ్డి సారు కుటుంబ సభ్యులు అందరూ కలిసి, వారి అమ్మాయి ఇక్కడే ఉన్నారు, ఒక అమ్మాయి అబ్బాయి అమెరికాలో ఉన్నారు ఇప్పుడు, సార్ అల్లుడు కూడా ఉన్నారు ఇక్కడే. వీరందరూ కలిసి ఈ రోజు నుంచి ఇవాళ నుంచి కసిరెడ్డి గారి పేరు మీద కసిరెడ్డి సాహితీ జాతీయ సాహితీ పురస్కారం అనేటటువంటిది ఒకటి ప్రారంభం చేస్తున్నాం. వారు ఆధ్వర్యం వహిస్తారు, వారే నిలబడతారు. కేవలం ఈరోజు ప్రాథమికంగా మాత్రమే అది ఆ పేరు ఆ వ్యక్తిది నిర్ణయం అయినటువంటిది నిన్న రాత్రి పదింటప్పుడు తొమ్మిదింటప్పుడు నిర్ణయమైంది. ఈ రోజున వారికి మొదటి పురస్కారం ఇస్తున్నటువంటి వారు, అందుకోబోతున్న వారు జాతీయ సాహిత్య పరిషత్ తెలంగాణ శాఖ అధ్యక్షులు డాక్టర్ ఆంజనేయరాజు గారు. వారికి అందిస్తున్నాం ఈరోజు. ఇది కసిరెడ్డి గారి కోరికే, అంతే తప్ప మీరు చెప్పండి ఎవరంటే వారికి ఇస్తామని చెప్పేసి చెప్పాం. వారు ఏ మాట చెప్పారో వారికి ఇస్తున్నాం. ఈ రోజున మొదటి పురస్కారం వారి మీద జరుగుతుంది. ఈ ధనం ప్రస్తుతం కొంత ధనంతోనే మొదలుపెట్టిన భవిష్యత్తులో కుటుంబ సభ్యులతో మనమందరం కూడా చేరితే ఇంకా చాలా నిలువెత్తు ధనంగా మారి కసిరెడ్డి గారి పురస్కారానికి ఒక విలువ రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు కలిగించినందుకు ఆ ఒక పత్రిక పుస్తక సంపాదకునిగా ఇంత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అశీతి ఉత్సవం ఈ సంవత్సరం అంతా కూడా ఆనందమయంగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు, స్వస్తి.
కసిరెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ఒక విహంగ వీక్షణంగా తెలియచెప్పినటువంటి సాగి కమలాకర శర్మ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ అక్షరాకాశ గ్రంథం వెలుగులోకి రావటంలో ఒక స్త్రీ శక్తి ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మా అందరికీ తెలిసింది. అలా కృషి చేసినటువంటి సాగి మనోహరి గారికి అభినందనలు. ఇప్పుడు అక్షరాకాశ గ్రంథ ఆవిష్కరణ ఉంటుంది. ఆచార్య శ్రీరంగాచార్య గారిని గ్రంథ